Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. సాధారణంగా వేసవి కాలంలో ఎదుర్కొనే సమస్యల్లో తాగునీటి సమస్య ఒకటి. నీటి కోసం మనుషులే తిప్పలు పడుతున్న రోజుల్లో ఇక మూగజీవాలైతే నోరు తెరిచి అడగలేవు. అలాంటి అడవుల్లో ఉండే వన్యప్రాణుల నీటి అవసరాలని, ముఖ్యంగా ఈ ఎండాకాలంలో వాటి నీటి అవసరాలని తీర్చడానికి అటవీ శాఖ ఏ రకమైన ఏర్పాట్లు చేస్తోంది, ఆ వివరాల్ని మనతో ఇప్పుడు పంచుకునేందుకు నిర్మల్ జిల్లా అటవీ శాఖ అధికారి కె రాంకిషన్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రాంకిషన్ గారు.
నమస్కారం
సార్. ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఈ అటవీ ప్రాంతంలో ఉన్న వన్యప్రాణులకు సాధారణంగా మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం, అక్కడ నీటి వనరులు లేక ఊళ్ళలోకి రావడం, వాటి ప్రాణాల మీదకి వచ్చిన సంఘటనలు కూడా ఉన్నాయి కదా. ఇట్లాంటివి నివారించడానికి, అట్లాగే ఆ అటవీ ప్రాంతంలో వన్యప్రాణులకు నీటి అవసరాలను తీర్చడానికి ఏ రకమైన ఏర్పాట్లు చేస్తున్నారు, ఏ రకమైన సౌకర్యాలు కల్పిస్తున్నారు, వివరిస్తారా?
ఇప్పుడు నిర్మల్ జిల్లాలో రెండు డివిజన్లు ఉన్నాయి. నిర్మల్ డివిజన్ ఒకటి, ఖానాపూర్ డివిజన్ ఒకటి. ఖానాపూర్ మొత్తం wildlife division. Nirmal wildlife division కాకుండా కానీ చాలా wildlife బాగుంది ఇక్కడ కూడా. అయితే వీటికి ఇప్పుడు ఎండాకాలం రియల్గానే ఏంటంటే ఈ సంవత్సరం చాలా తీవ్రత ఎక్కువ ఉన్నది, ఎండల తీవ్రత ఎక్కువ ఉన్నది. ఈ ఎండలతో ఎక్కడైనా వాటర్ ఉన్నా కానీ ఏమైందంటే ఎవేపరేట్ అవుతుంది. ఎవేపరేట్ అయిపోయి తొందరగా వాటర్ సోర్సెస్ వ్యానిష్ అయ్యే ఆస్కారం ఉంటుంది అన్నట్టు. దాంతో wildlife వాటర్ లేకపోయి ఎండ ఒకటి ఉన్నది, తర్వాత వాటర్ లేకపోవడం అన్నది చాలా ప్రాబ్లం. అది విలేజెస్కు రావడము చేయడం ఇటువంటివి జరుగుతుంది. కానీ ఏంటిదంటే ఒక లాస్ట్ ఒక 7-8 ఇయర్స్ నుంచి ఈ కంపా స్కీమ్లో చాలా వరకు పర్కులేషన్ ట్యాంక్స్ కట్టడము, తర్వాత పర్కులేషన్ ట్యాంక్స్ కట్టడము, చెక్ డ్యామ్స్ కట్టడము, మినీ పర్కులేషన్ ట్యాంక్స్ కట్టడము, ఇట్లా వాటర్ సోర్సెస్ చాలా వరకు, తర్వాత సోలార్ బోర్వెల్స్ వేయడము, తర్వాత సాసర్ పిట్స్ అని కట్టి అంటే దాంట్లో నీళ్ళు నింపుదాం అన్నట్టు. సాసర్ పిట్స్ అంటే ఎక్కడైతే wildlife ఎక్కువ ఉన్నదో అటువంటి ఏరియాస్లో ఇవన్నీ చేసినాం అన్నట్టు. దాంతోనే ఇప్పుడు ముందు ఉన్నంత స్కేర్సిటీ ఇప్పుడు లేదు, చాలా వరకు ఇదవుతున్నది. అందుకొరకే ఒక్కటి కూడా ఇంతవరకు కూడా ఇప్పుడు మే ఇది చాలా తీవ్రత, ఆల్రెడీ 1 మంత్ నుంచే ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉన్నది. కానీ ఏది కూడా ఏ జంతువు కూడా, అడవి జంతువు కూడా బయట నీళ్ళ కొరకు రావడము, లేకుంటే ఏదన్నా అన్డిజైరబుల్ ఇన్సిడెంట్ జరగడము అటువంటిది ఎక్కడ జరగలేదు. ఇప్పటికి కూడా వాటర్ సోర్సెస్ ఉన్నాయి. ఈ సాసర్ పిట్స్ ఒక దాదాపు ఒక 200 వరకు ఉంటాయి మొత్తం డిస్టిక్లో. అవన్నీ నింపుతున్నాం ఒక 2 రోజులకు 3 రోజులకు. అంటే అక్కడ ఉన్న wildlife బట్టి, wildlife ఎక్కువ ఉంటేనేమో తొందరగా అయిపోతే నీళ్ళు, తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ అవుతుంది, అవి నింపుతున్నాము. తర్వాత వాటర్ సోర్స్ నేచురల్గా ఉండే చెలమలు కూడా తీస్తాం అన్నట్టు. ఇప్పుడు వాగులు ఉంటాయి, వాగులలో మడుగులు ఉంటాయి కదా, మడుగులలో నీళ్లు ఉంటాయి. అవి కూడా ఈ ఎండ తీవ్రతకు ఎవేపరేట్ అయిపోతాయి కదా, దాన్ని అక్కడ కొంచెం మట్టి తీసేస్తే అక్కడ నీళ్ళు వచ్చేస్తాయి అన్నట్టు.
ఆవిరైపోతుంది.
అయితే అటువంటివి కూడా చేస్తున్నాం. ఇక నీళ్ళు లోపల పోయినా కొద్దీ కొంచెం లోతు చేస్తాము, ఇట్లా ర్యాంప్ లాగా జంతువు దిగి మళ్ళీ పైకి ఎక్కేలాగా అట్లా తయారు చేస్తాం అన్నట్టు. అయితే ఇప్పటికైతే అంత ప్రాబ్లం అయితే ఏం లేదు, ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నాము.
అయితే ఇప్పుడు వీటికి నీటి సరఫరా ఎట్లా చేస్తుంటారు సార్? అంటే ట్యాంకర్ల ద్వారానా లోపల సాసర పీటలను నింపడానికి?
ఎస్, ట్యాంకర్ల ద్వారానే.
హ్మ్.
ట్యాంకర్లు అక్కడ దగ్గర ఏదైనా విలేజ్ ఉంటుంది కదా, అక్కడ నీళ్ళు దొరుకుతాయి.
హ్మ్.
అవి ట్యాంకర్లు నింపుకొని పోయి అక్కడ నింపేస్తాం అన్నట్టు.
తర్వాత ఇప్పుడు ఈ కోతులకు సంబంధించి ముఖ్యంగా రోడ్ల వెంట చాలా కనిపిస్తా ఉంటాయి కదా! మరి అవి కూడా ఆహారము, నీళ్ళ కోసం బయటకు రావడము, అవి కూడా తరచు ఇట్లా ప్రమాదాలకు గురవుతా ఉంటాయి ఈ వాహనాలు వచ్చే పోయే క్రమంలో. మరి ఈ పరిస్థితిలో వీటిని మళ్ళీ అటు లోపలికి వనాల్లోకి పంపడానికి, అట్లాగే రోడ్డు పైన వెళ్తున్నప్పుడు ప్రయాణికులు వాహనాల ద్వారా కూడా కోతులకు ప్రమాదం జరగద్దు అంటే ప్రయాణికులు కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వాస్తవంగా ఏంటిదంటే ఇప్పుడు ఈ కోతులు కనబడతాయి కదా బయట విలేజెస్లు ఉంటాయి కదా, అవి అడవిలు ఉండే విలేజెస్లో ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఇక్కడ మనకు నిర్మల్ నుంచి Adilabad రూట్లో మనకు అడవులలో కనబడతాయి. అడవులు అంటే అడవులు కాదు, రోడ్డు పొంట.
అవును. రోడ్డు పంట.
రోడ్డు పొంట ఎందుకు కనబడతాయి అంటే విలేజ్ ఇవి ప్రయాణికులు ఉంటారు కదా, వాళ్ళు ఏదో పనులు వేయడము, ఏదో పల్లీలు వేయడము, పుట్నాలు వేయడం ఇటువంటివి చేస్తారు అన్నట్టు.
అవును.
అవిటి కొరకు అవి అక్కడ ఉంటాయి అన్నట్టు.
అవును. హ్మ్.
వాస్తవంగా అవి అడవిలో ఇక్కడ లోపల డీప్ ఫారెస్ట్ పోతే కోతులు కనబడాయి.
హ్మ్.
ఈ కోతులు అవి కొండ ముచ్చులు ఉంటాయి కదా, అవి ఉంటాయి అన్నట్టు అక్కడ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అయితే ఇవి ఇటువంటి దానికి అలవాటు పడి అక్కడ ఏమైనా వేస్తారు అనేది అక్కడికి వస్తాయి అన్నట్టు.
హ్మ్.
అయితే వీటికి నీటి ఇదేంటిదంటే మళ్ళీ ఇదే మేము చేసినవి ఉన్నాయి కదా, సాసర్ పిట్స్ తీయడము, లేకుంటే పర్కులేషన్ ట్యాంకులు కట్టినవి ఉండేయడము, తర్వాత ఈ సాసర్ పిట్స్లలో నీళ్ళు నింపడము, ఇవే వాడుకుంటాయి అవి కూడా.
అవును. హ్మ్. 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 అయితే ఇప్పుడు ఇవి కొన్ని అంటే ఇక్కడ అరణ్యంలోనే కాదు, ఇటు జనారణ్యంలోకి అంటే ఊర్లల్లోకి, ఇళ్లల్లోకి కూడా వచ్చి కొంత ఇబ్బందుల పాలు చేస్తున్నాయి కదా! అటువంటి కోతుల్ని తీసుకెళ్ళడానికి ప్రత్యేకంగా ఏమైనా చర్యలు?
అంటే ఇక్కడ నిర్మల్ ఒకటి Monkey risk and rehabilitation centre ఒకటి ఉన్నది, కన్స్ట్రక్షన్ చేసారు ఇక్కడ.
హ్మ్. ఆ!
అక్కడ ఒక ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, ఒక వెటర్నరీ టీం ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా పట్టడం అన్నది మేము పట్టాలని కూడా మా డిపార్ట్మెంట్ కూడా సరిపోదు పట్టడానికి.
ఆ! హ్మ్.
అయితే మున్సిపాలిటీ వాళ్ళు కానీ పంచాయతీ వాళ్ళు కానీ ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు పట్టుకొచ్చి ఇస్తే మా వాళ్ళు ఏం చేస్తారంటే స్టెరిలైజేషన్ చేస్తారు. వీటికి స్టెరిలైజేషన్ చేసి ఇస్తే మా దగ్గర ఒక 5-6 రోజులు ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
దానికి కొంచెం ప్రీ ఆపరేషన్ దానికి ప్రిపేర్ చేయడం ఆపరేషన్ కొరకు, ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఒక 2 రోజులు ఉంచడము అటువంటివి చేసి మళ్ళీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాపస్ తీసుకొని పోవాలి అక్కడికి.
హ్మ్.
ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చారో అక్కడనే వదిలిపెట్టాలి.
హ్మ్.
లేకుంటే ఏమైందంటే అవన్నీ ఎక్కడెక్కడికెళ్ళో తీసుకొచ్చి ఇక్కడనే వదిలిపెడితే ఇక్కడ పాపులేషన్ ఎక్కువ అయిపోతుంది, అది కూడా ఆబ్జెక్షన్ అవుతుంది బాగా. కొంతమంది ఏం చేస్తారంటే వచ్చి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతారు, తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతారు, మేము ఆపరేషన్ చేస్తాం, దాన్ని మళ్ళీ రిటర్న్ తీసుకుపోరు. తీసుకుపోకపోయే వరకు మేమేం చేస్తామంటే అక్కడ ఎక్కడ కదా అడవి అటువంటిది ఉన్న దగ్గర తీసుకుపోయి వదిలిపెడతాం. అట్లా కూడా చాలా ఆబ్జెక్షన్స్ అవుతున్నాయి.
హ్మ్.
అటువంటిది ఇప్పుడు స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తున్నాం అండి. ఎవరైతే పట్టుకొస్తారో వాళ్ళు అక్కడికే తీసుకుపోవాలి, అట్లయితేనే చేస్తామనేది ఒకటి ఇది చేసినాము. తర్వాత కలెక్టర్ గారు, నిర్మల్ జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక మీటింగ్ పెట్టారు ఈ మధ్యన.
హ్మ్.
కొన్ని విలేజెస్లలో కోతులు పిల్లలను మనుషులను కరవడం జరిగింది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అయితే దాని గురించి కంప్లైంట్స్ రావడము అది చేస్తే జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక మీటింగ్ పెట్టినారు. ముగ్గురు మున్సిపల్ కమిషనర్లకు, తర్వాత అడిషనల్ కలెక్టర్ పంచాయతీరాజ్ ఉన్నారు కదా, ఆయనకు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు అన్నట్టు, కోతులు పట్టుమని, ఇంత బడ్జెట్ దాని కొరకు సెపరేట్గా అలోకేట్ చేసి కోతులు పట్టండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. వాళ్ళు తీసుకొస్తే మా దగ్గర ఆపరేషన్ చేసి మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పేస్తాం.
అయితే ఇప్పుడు ఈ ప్రాంతంలో, ఈ అటవీ ప్రాంతంలో ఉన్న కోతులకైనా ఈ కేంద్రానికి తీసుకురావడం, లేదా అటు జన్నారం నుంచి లక్షెట్టిపేట మంచిర్యాల పోయే రూట్లో కూడా కొంత కనిపిస్తూ ఉంటాయి, అక్కడి నుంచి కూడా ఈ కేంద్రానికి తీసుకురావచ్చా?
అంటే ఇది ఇక్కడి కొరకే కాదు, మొత్తం స్టేట్ కొరకు ఇది. యాక్చువల్గా ఏంటిదంటే ఇటువంటిది ఎక్కడ లేదు.
అవును.
ఒకటి సిమ్లాలో ఒకటి ఉన్నది ఇప్పటికి కూడా, హిమాచల్ ప్రదేశ్ సిమ్లాలో ఒకటి ఉన్నది. అదే లైన్స్ మీద అక్కడ స్టడీ చేసి వచ్చి ఇక్కడ కూడా అదే రకంగా పెట్టినామన్నట్టు. ఇది సెకండ్, ఇండియాలోనే సెకండ్ అన్నట్టు ఇది. అయితే ఇది మొత్తం స్టేట్ కొరకు పెట్టింది అవి, ఇది ఒక జిల్లా కొరకు అట్లా కాదు. ఎక్కడి నుంచి తెచ్చినా కానీ చేస్తాం అలా వాళ్ళు తీసుకుపోవాలి,
అంటే అనుమతి తీసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రక్రియ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి.
చాలా సంతోషం రాంకిషన్ గారు. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో వన్యప్రాణుల నీటి అవసరాలను తీర్చడంతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్న ఈ కోతుల బెడద నుంచి కూడా ప్రజలకు రక్షణ కల్పించడానికి ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారనే దాని గురించి తెలియజేసిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ఓకే, thank you. నమస్తే.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.